సో నేను ఆపుకోలేక ఈ వీడియోస్ అనేది తీస్తున్నాను. ఓకే, ఇంకా ముందుకెళ్తుంటే ఇవి ఏ చెట్లో నాకేం అర్థం కాలేదు, కానీ చూడటానికి మాత్రం చాలా బాగున్నాయి. మల్లె పూల వాన అన్నట్లు. ఓకే, ఇక్కడ ఒక పెద్ద ఏనుగు స్టాచ్యూ ఉంది. ఓకే చూడండి ఇక్కడ. సో డస్ట్బిన్ త్రో చేయటానికి ఇక్కడ ఫిష్ ఉంది. చూసినట్లయితే want to go for this. ఇక్కడ ఇంకో ఏనుగు ఉంది ఇక్కడ. మ్యాక్స్ ఇక్కడ ఒక్క చెట్లే కవర్ అయి ఉన్నాయి ఆల్మోస్ట్. సో తర్వాత.